హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా సగ్గుబియ్యం పాయసం. మీరు ఎప్పుడైనా పాయసం చేసినప్పుడు ఆరిన తర్వాత పాయసం గట్టిగా అవుతుందా? అలా అవ్వకుండా ఉండాలంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి వీడియో పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ పాయసం చేసుకోవడానికి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. వాటర్లో ఒక గంట సేపు నానబెట్టాను. సగ్గుబియ్యం నానబెట్టడం వల్ల మనకు త్వరగా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోదు. నానబెట్టిన సగ్గుబియ్యం పక్కన పెట్టుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి హాఫ్ కప్పు సేమియా తీసుకున్నానండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అది బాగా కరిగాక బాదం పప్పు, జీడిపప్పు పలుకులు వేసుకొని లైట్గా వేగనివ్వండి. తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేగాయి కదా, తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ సేమియా కూడా వేసి వేయించుకుందామండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ కలుపుతూనే ఉండాలండి. కలుపుకుంటూ వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకొని 2 కప్పుల వాటర్ వేసుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి బాగా ఉడకనివ్వండి. తర్వాత హాఫ్ లీటర్ పాలు పోసి సగ్గుబియ్యంతో పాటు బాగా ఉడకనివ్వండి. సగ్గుబియ్యం బాగా నాని ఉన్నాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. చూడండి, సగ్గుబియ్యం హాఫ్ వరకు ఉడికాయి. ఇలా ఉడికిన తర్వాత బెల్లం వేసుకుందామండి. కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. బాగా కలుపుకొని మొత్తం పూర్తిగా కరిగే వరకు కలుపుతూనే ఉండాలండి. మొత్తం కరిగిపోయి కలుపుతూ ఉడికించండి. తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి అండి, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసి కలుపుకోండి. తర్వాత సేమియా కూడా వేసి అంతా బాగా కలుపుకొని 5 మినిట్స్ ఉడకనివ్వండి. సేమియా ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, వేడికి మెత్తబడిపోతాయి. చివరిగా ముందు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి అంతా కలిపేసుకుందామండి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే పాయసం రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.